నమస్కారం. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కోనసీమ ప్రాంతంలోని మామిడి కుదురుకి చెందిన ఒక రచయిత, తర్వాత ఒక చిన్న స్థాయి నుంచి కూడా కవిగా, పాలేరుగా జీవితాన్ని ప్రారంభించి పద్మభూషణ్ దాకా కూడా ఎదిగినటువంటి మహోన్నత వ్యక్తి గురించి మనం ఈరోజు చెప్పుకోవాలి. మరి అందరికీ తెలిసే ఉంటుంది, అయినా గుడిసెలు కాలిపోతున్నాయి, గుడిసెలు కాలిపోతున్నాయి అని దానికి సాహిత్య అకాడమీ అవార్డు రావటం అనేది జరిగింది. వారే బోయి భీమన్న. వారు మామిడి కుదురులో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో జన్మించారు. అంటే వారు దాదాపు డెబ్భై పుస్తకాల వరకు వ్రాశారు. అందులో పాలేరు ఒకటి, ధర్మం కోసం పోరాటం, నాకు తెలిసిన జాషువా, పిల్లి శతకం, పాలేరు నుండి పద్మశ్రీ వరకు, అంటే వారి యొక్క జీవ వారి యొక్క బయోగ్రఫీని వారే రాసుకున్నారు. జనాబాదని జాబులు, కూలిరాజు లాంటి పుస్తకాలు రాశారు, ప్రాచుర్యం పొందే. వారికి అవార్డులు పద్మశ్రీ అవార్డు అనేది పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో వచ్చింది. పద్మభూషణం రెండు వేల ఒకటిలో వచ్చింది. కళారత్న అనేది రెండు వేల మూడులో వచ్చింది. తెలుగు యూనివర్సిటీ వాళ్ళు సెనెట్ మెం తెలుగు యూనివర్సిటీ వాళ్ళు కూడా కళార పంతొమ్మిది వందల తొంభై ఆరులో వారి యొక్క ప్రజ్ఞని గుర్తించి ఇవ్వటం అనేది జరిగింది. ఎమ్మెల్సీగా పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుంచి ఎనభై నాలుగు వరకు ఉన్నారు. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ వారు ఈ బోయి భీమన్న గారికి కళాప్రపూర్ణ అవార్డు అనేది ఇవ్వటం అనేది జరిగింది. ఆత్మగౌరవ పురస్కారం, రాజ్యలక్ష్మి అవార్డు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో, అలాగే లోకనాయక్ అవార్డు, ఇన్ని అవార్డులు తీసుకున్న ఈ యొక్క బోయి భీమన్న గారు జయంతి ఈరోజు. అంటే ఈరోజు అంటే అంటే మనకి సెప్టెంబర్ పంతొమ్మిది. అంటే సాధారణంగా మనం ఏం చేస్తామంటే ఈ తెలుగు సాహితీ లోకంలో మరి వీరు ఒక కేవలం కవిగానో రచయితగానో ఉండలేదు. వీరు ఏంటంటే క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొన్నారు వారు. అందుచే వీరు రాసినటువంటి రచనకి గుడిసెలు కాలిపోతున్నాయి అన్నదానికి సాహితీ సాహితీ అకాడమీ పురస్కారం కూడా లభించింది. మరి ఆంధ్ర యూనివర్సిటీకి సెనేట్ మెంబర్గా కూడా పనిచేశారు. ఆయన రైటర్, జర్నలిస్ట్ అండ్ పొయెట్. మరి వారి గురించి మనం తెలుసుకోవటం అనేది మనం మన ప్రాంతంలో అంటే పూర్వ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాకి ఇప్పుడు ప్రస్తుతం కోనసీమలో మామిడి కుదురులో జన్మించారు వారు. వారు ఇంకేంటే ఈ యొక్క పద్మభూషణ్ కూడా ఏంటంటే రెండు వేల ఒకటిలో వాడు రావటం అనేది జరిగిందన్నమాట. మరి ఇంకొకరు ఇంకొకరు మరి ఈ రోజునే జన్మించిన వారు మరొకరు కూడా ఉన్నారు. ఆ వారు ఎవరే అంటే మరో తాపీ ధర్మారావు జయంతి. తాపీ ధర్మారావు తాపీ ధర్మారావు అనగానే అంటే వారు తెలుగు భాషా పండితుడు, హేతువాది, నాస్తికుడు. తెలుగులో మాధ్యమాల్లో దినోత్సవంగా జరుపుతారు. తెలుగు మాధ్యమ దినోత్సవం అంటే తెలుగు మీడియంలో చదువు కావాలని మరి దినోత్సవంగా చెప్తారు. అంటే తెలుగు మీడియం సంబంధించిన అంటే వీరి యొక్క జనవాణి పత్రికకి సంపాదకులుగా పనిచేశారు. వీరి అసలు పేరు ఏమిటి చెప్పమంటారా? బండారు ధర్మారావు. వీరికి మాలపల్లి మాలపిల్ల పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో రాశారు. రైతు బిడ్డ సినిమాకి, కీలుగుర్రం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వచ్చింది. అలాగే పల్లెటూరు పిల్ల పంతొమ్మిది వందల యాభైలో వచ్చింది. రోజులు మారే పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిన సినిమాకి మాటల రచయితగా చేశారు ఈయన. ఎవరు? తాపీ ధర్మారావు గారు. అంటే తాపీ ధర్మారావు గారి యొక్క జయంతి కూడా నేడే. కానీ వారు మాత్రం చాలా పద్దెనిమిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో పుట్టారు. ఎక్కడ? బరంపురంలో. వీరు మీ ఇంకొకటి కూడా ఉంది వీరి యొక్క రచనల్లో ఏంటి అంటే రాళ్ళు రప్పలు, తర్వాత పెళ్ళి దాని యొక్క పూర్వోత్తరాలు, అలాగే దేవాలయపై బూతు బొమ్మలు, ఇక ఈయన ఈ పుస్తకాలు ఉన్నాయి చాలా మటుకు. ఆయన కూడా దాదాపు ఇరవై రెండు రచనల వరకు చేశారు. కానీ ఇంకొక వీరికి ఆంధ్ర విశారద అనే బిరుదు కూడా ఉంది. ఏముంది ఇది? ఆంధ్ర విశారద అనే బిరుదు కూడా వీరికి ఇచ్చారు. ఎవరికి? తాపీ ధర్మారావు గారికి. అంటే తాపీ ధర్మారావు గారి తాపీ ధర్మారావు అని నిక్నేమ్, అసలు పేరు ఏంటంటే బండారు ధర్మారావు. వీరు పర్లాకిమిడిలో చదివారు. అంటే వీరి వీరికి ఏంటంటే వీరి యొక్క గొప్పతనం ఏంటి అంటే వీరు హేతువాది నాస్తికుడు అయినా సరే వీరికి ఆంధ్ర విశారద అనే బిరుదు రావటం పంతొమ్మిది వందల ఇరవై ఆరులోనే రావటం అనేది చాలా గొప్ప విషయం. అంటే ఈ ఈ ఈ రోజుని తెలుగు సాహిత్యంలో తెలుగు భాషకు సంబంధించినటువంటి వ్యాప్తిలో వీరు మన యొక్క కవులుగా పేరు పొందిన వారి గురించి ఈరోజు వారి యొక్క జయంతి ఫస్ట్ బోయి భీమన్న గారి యొక్క జయంతి, అలాగే తాపీ ధర్మారావు గారి జయంతి. కాబట్టి వారిద్దరి గురించి కూడా వారు చేసినటువంటి సేవలు, వారి యొక్క రచనలు మనం వారు ఒక్కసారి గుర్తుపెట్టుకుని వారికి ఘన నివాళిని అర్పిద్దాం. తర్వాత ఏంటంటే వాళ్ళకి వాళ్ళ యొక్క సేవలు ముఖ్యంగా ఏంటంటే చూడండి, బోయి భీమన్న గారు అయినట్లయితే దాదాపు డెబ్భై పుస్తకాల వరకు రాశారన్నమాట. ఆయన అనేక పుస్తకాలు రాశారు, అనేక అవార్డులు పొందారు. కానీ ఇక్కడ తాపీ ధర్మారావు గారికి ఏంటంటే తాతాజీ అనే నిక్నేమ్ కూడా ఉంది. అది వీరి యొక్క అసలు పేరు బండారు ధర్మారావు గారు. వీరు మా దాదాపు ఈ మాలపల్లి, మాలపిల్ల, రైతు బిడ్డ, కీలుగుర్రం, పల్లెటూరు పిల్ల, రోజులు మారే ఈ సినిమాలకే మాటల రచయితగా పనిచేశారు. ఈయన మాటల రచయితగా ఉన్నారు. అందుచేత ఏంటంటే వీని గురించి కూడా మనం ఈరోజు చెప్పుకోవటం అనేది జరిగింది. మరి మరి ఈ వీడియో ద్వారా మరి కొంత సమాచారం మీకు ఇద్దామనే ఒక ఆలోచనతో మరి వీరి నేటి ప్రాధాన్యత అంటే సెప్టెంబర్ పంతొమ్మిది మీకు వారి యొక్క జయంతులు కాబట్టి వారికి మనం పుష్పాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటుంది మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.